నమస్కారం, welcome to reflection news.
Content నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇంకా బాగా నచ్చితే పే చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పంపే రూపాయి అయినా కూడా నాకు అది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా పెద్దది.
తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో కల్తీ విషయం బయటకు రాగానే ఆ వార్తలు చదివి మన హేతువాదులు, నాస్తికులు సెక్యులర్ వాంతులు చేసుకోవడం మొదలుపెట్టారు. హేతువాదం, నాస్తికవాదం ఈ సంస్కృతి ప్రశ్నించడానికి, ఇంకా విమర్శించడానికి, పరిశోధించడానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది. ప్రజలకు ఉపయోగపడాలి అనే ధ్యేయంతో మాత్రమే మహర్షులు బోలెడు పరిశోధనలు చేసి మానవుని సుఖజీవనానికి కావలసిన తిండి, గుడ్డ, నివాసం, ఆరోగ్యం, విద్య ఇలా ప్రతి దానిలో ఆ కాలంలో ఉన్నత శిఖరాలను అధిరోహించారు. వీరు ఇంత కష్టపడి శోధించి సాధించడానికి ప్రేరణ ఏమిటి? నేటి ఆధునిక యుగంలో అభివృద్ధి చెందిన మేధావుల్లా కోట్లు పోగేసుకునేందుక? కానే కాదు. ఇక్కడ వారికి ముఖ్య ప్రేరణ దైవం, మానవ శ్రేయస్సు. ఆ దైవం అనే శక్తి నుండి స్ఫూర్తి పొంది నేటి ఆధునిక శాస్త్రవేత్తలు అబ్బురపడేలా ఖగోళ శాస్త్రంలో నిగూఢ రహస్యాలు మొదలుకొని ఆయుర్వేదంలో అతి చిన్న మూలికల ఉపయోగం వరకు వేల సంవత్సరాల కిందటే కనుక్కున్నారు. ఈ పుణ్యభూమిలో అన్ని వేల సంవత్సరాల కిందటే శాస్త్రవేత్తలకు, ఋషులకు పరిశోధనలు చేసి నూతన ఆవిష్కరణలు చేయడానికి పూర్తి స్వేచ్ఛ లభిస్తే, ఈ మధ్య 17వ శతాబ్దంలో కూడా మా దైవ గ్రంథాల్లో చెప్పిన వాటికి విరుద్ధంగా పరిశోధనలు, ప్రయోగాలు చేస్తున్నారు అని శాస్త్రజ్ఞులను చంపిన ఘన సంస్కృతి పాశ్చాత్య దేశాల్లో ఉండేది. 1000 సంవత్సరాల పరాయి పాలన తర్వాత స్వాతంత్రం వచ్చిన పాశ్చాత్య వైరస్తో పుట్టిన పాలకులు ఈ భూమి మీద జరిగిన పరిశోధనలకు కానీ ఆవిష్కరణలకు కానీ వీసమంత విలువ ఇచ్చి వాటిని పునరుద్ధరించే పని చేయలేదు. 1000 సంవత్సరాల పరాయి పాలనలో మరుగున పడిన ఈ ప్రజల జీన్స్లో ఏమూలో ఉండే ఆ పరిశోధన చెయ్యాలి, కొత్తవి ఆవిష్కరించాలి అనే దాన్ని బయటికి తీసి ప్రోత్సహించే ప్రయత్నాలు జరపకపోగా మనకు ఏమీ తెలియదు అనే ఆత్మన్యూన్యత సామాన్య జనాల్లో పెంచి పోషించి ఆఖరకు అగ్గిపెట్టెలో పెట్టి చీర నేయగల సామర్థ్యం ఉన్న ప్రజలను బట్టలు కట్టుకునే సూది దిగుమతి చేసుకునే హీనస్థాయికి తీసుకువచ్చారు. ఈ పుణ్యభూమికి సరిపడని పాశ్చాత్య పదాలు, పద్ధతులు, ఆచారాలు, ఇజాలు దిగుమతి చేసుకుని స్వావలంబన అనే పద్ధతిలో పెరిగిన ఈ సంస్కృతి ప్రజలకు అన్నిటికీ ఇతరులపై ఆధారపడే సంస్కృతి రుద్దారు. ఇక్కడ ఈ పుణ్యభూమిలో వేల సంవత్సరాల కిందటే నాస్తికత్వం ఉండేది. ఎడారి మతాలలాగా దేవుని ఉనికిని ప్రశ్నించే వారిని నరికి చంపిన చరిత్ర లేదు. ఆస్తికులు, నాస్తికులు తమ వాద ప్రతివాద విద్యత్తుతోనే పైచేయి సాధించడానికి ప్రయత్నించేవారు. కానీ నేడు నాస్తికత్వం హేతువాద ముసుగులో జరుగుతున్నది ఏమిటి? ప్రజలకు ప్రశ్నించడం మీద, పరిశోధనల మీద ఇంత విశాల దృక్పథం, స్వేచ్ఛ ఇచ్చిన ఈ సనాతన ధర్మాన్ని హేళన చేయడం, తూలనాడడం నేడు ఒక ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి దానిలో దేవుణ్ణి చూసుకోండి, ప్రకృతిని, దానిలోని జీవరాశులను దేవుడులాగే గౌరవించండి, పూజించండి, వాటిని రక్షించండి అన్న విశాల దృక్పథం బోధించే ఈ ధర్మాన్ని మా దేవుడు ఒక్కడే దేవుడు, మిగతా దేవుళ్ళు ప్రకృతి అంతా సైతాన్లు, మా ఒకే ఒక్క దేవుడిని నమ్మకపోతే నరకానికి పోతారు, మా దేవుడికి దైవ గ్రంథాలకు అవమానం జరిగితే తలలు నరికేస్తామని మూఢత్వాన్ని బోధించే మతాలతో పోల్చి ఈ సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళను కూడా రెచ్చగొట్టి వాళ్ళలో కూడా మూఢత్వం పెంచే దిశగా ప్రేరేపిస్తున్నారు. వాళ్ళను, వారి దేవుళ్లను, మత గ్రంథాలను, ఆచారాలను, పండగలను, కట్టుబొట్టును విమర్శిస్తే తలలు తెగుతాయనే భయంతో ఈ నాస్తికులు, హేతువాదులు నవరంధ్రాలు మూసుకొని హేతువాదం ఇంకా నాస్తికవాదం ముసుగులో పూర్తి వాక్స్వాతంత్రం, స్వేచ్ఛ ఇస్తున్న ఈ సనాతన ధర్మంలో రంధ్రాన్వేషణ చేస్తూ దేవుడు అనే కాన్సెప్ట్ మీద వారికి ఉన్న ద్వేషం, అసహనం అంతా ఈ ఒక్క సనాతన ధర్మం ఆచరిస్తున్న వాళ్ళ మీదే చూపిస్తున్నారు. ఏమిటి నిజంగా వీరి ఎజెండా? ప్రజల్లో శాస్త్రీయ దృక్పథం పెంచడమా, లేదా విదేశీ మతాల ప్రేరణతో ఇక్కడ సనాతన ధర్మాన్ని బలహీనపరచడమా? వీరికి నిజంగా ప్రజల్లో శాస్త్రీయ దృక్పథం పెంచాలి అంటే మత బోధనల వల్ల ప్రజలు నిజంగా ఉన్మాదులుగా తయారు అవుతున్నారో గుర్తించి వాటి మీద దాడి చేయాలి. కానీ అది మానేసి సనాతన ధర్మం మీద పడుతున్నారు. హిందువులు అతి పవిత్రంగా భావించే రామాయణ కల్పవృక్షాన్ని రంకునాయకమ్మ తన విషపు హీన ఆలోచనలతో వక్రీకరించి ఒక పుస్తకం రాస్తే, బురదలో ఉన్న పంది మీద రాయి వేస్తే మన మీదకే వస్తుంది అన్న చందాన హిందువులు దాన్ని పట్టించుకోలేదు. అదే ఏ ఖురాన్ మీదో ఒక పుస్తకం కాదు, కనీసం ఒక వాక్యం రాసి ఉంటే అప్పుడే ఆవిడ తల తెగి పడేది. హిందువుల ఈ సహనశీలతను అలుసుగా తీసుకుని ఈ నాస్తిక హేతువాద ముసుగులో కొందరు రెచ్చిపోతున్నారు. ఈ భారత భూమి ఖండింపబడక ముందు మీ వంటి వాచాలత్వం ఉండేవారు ఆఫ్ఘనిస్తాన్, పాక్, బంగ్లాల్లో హాయిగా నోరు పారేసుకునేవారు. ఇప్పుడు అవి వేరే దేశాలుగా రూపాంతరం చెంది సనాతన ధర్మాన్ని అక్కడ కూకటి వేళ్లతో పెగిలించిన తరువాత మీ వంటి వారు అక్కడ నోరు పారేసుకోలేక అక్కడ నుండి పారిపోయి ప్రాణాలు నిలుపుకున్నారు. ఇంత స్వేచ్ఛ ఇస్తున్న ధర్మాన్ని ఆచరిస్తున్న మెజారిటీ హిందువుల విశ్వాసాలను తూలనాడినట్లు మైనారిటీ మతస్థుల విశ్వాసాలను వెక్కిరించగలరా? లేరు. ఎందుకంటే మీ మెడ మీద తలకాయలు ఉండవని భయంతో. మీ వంటి వెధవల గాడిద కొడుకుల హ్రస్వదృష్టి వల్ల పొరుగు దేశాల్లో బలహీనపడినట్లే ఇక్కడ కూడా సనాతన ధర్మం బలహీన పడి అది మూఢనమ్మక విశ్వాసాలు పాటించేవారు ఎక్కువ అయితే జారిపోతున్న ప్యాంట్లు పైకి లాక్కుంటూ విదేశాలు పారిపోవడానికి రెడీ అయ్యే బ్యాచ్లో మీరే ముందుంటారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, సనాతన ధర్మాన్ని పరిరక్షించండి. దాని ఆచరణలో ఎక్కడో ఒకటో ఆరో లోపాలు ఉంటే హుందాగా చర్చించి ప్రజల్లో చైతన్యం తెండి. అదే సమయంలో మీ ద్వంద్వ ప్రమాణాలు వీడి మిగతా మౌఢ మతాలు పెరిగితే మానవాళికి వచ్చే ముప్పు వివరించండి. ధైర్యం ఉంటే ఎక్కడ మౌఢ్యం అన్న వైరస్ ఉందో అక్కడ వ్యాక్సిన్ ఇవ్వడానికి ప్రయత్నించండి. చివరిగా మీరు సనాతన ధర్మాన్ని బలహీనపరచగలం అని భావిస్తే అంతకంటే మూర్ఖత్వం మరొకటి ఉండదు. ఈ భూమి మీద ధర్మం నిలబెట్టడానికి ఇక్కడ ప్రజలచే ఎప్పుడు కలం పట్టించాలో ఎప్పుడు ఖడ్గం పట్టించాలో ఈ గడ్డకు తెలుసు. అండ్ వన్ మోర్ థింగ్, ఈ పోస్ట్ రాసింది చడాశాస్త్రి గారు. Thank you అండి ఈ పోస్ట్ రాసినందుకు. ఇలాంటి మీరు రాస్తూనే ఉండండి, మేము చదివి ప్రజలకు వినిపిస్తూ ఉంటాం, మా రిఫ్లెక్షన్ వీక్షకులకు చెప్తూ ఉంటాం. Thank you and Jai Hind.